తొలినాళ్లలో తెలుగు సినిమాకు రెండు కళ్లలా వ్యవహరించిన అగ్రతారలు nandamuri taraka rama rao, akkineni nageswara rao. సినిమాల విషయంలో ఇద్దరు పోటీపడి నటించేవారు. అదే సమయంలో వీరు కలిసి మల్టీ స్టారర్ మూవీలు కూడా చేశారు. పౌరాణిక పాత్రలకు ntr పెట్టింది పేరు. తెలుగువారికి వెండితెరపై రాముడు, కృష్ణుడు అంటే గుర్తొచ్చే నిండైన రూపం ఎన్టీఆర్ది. అలాంటి ఆయన ఏఎన్ఆర్ను పిలిచి కృష్ణుడిగా నటించమని అడిగారట. అయితే అందుకు ఏఎన్ఆర్ సున్నితంగా తిరస్కరించారట. పైగా అప్పటి సీఎం జలగం వెంగళరావుతోనూ ntr రికమెండ్ చేయించినా ఏఎన్ఆర్ ఒప్పుకోలేదు. ఓ సందర్భంలో దీని గురించి ఏఎన్ఆర్ ఇలా పంచుకున్నారు. ntr సినీ రంగ ప్రవేశం చేయగానే ఏఎన్ఆర్ పని పోతుందని అందరూ అనుకున్నారు. కొందరు నిర్మాతలే నేరుగా నాతో చెప్పారు. ఎందుకంటే నాకన్నా ఆయన ఎత్తు, గంభీరంగా ఉంటారు, వాయిస్ కూడా బాగుంటుంది, పైగా ప్రతిభ కూడా ఉంది. నాకు కేవలం టాలెంట్ మాత్రమే ఉంది. ఇద్దరికి మార్కులేస్తే ఆయనకే ఎక్కువ పడతాయి. రావణాసురుడు చెడ్డవాడని రామాయణం చెబుతుంటే అలాంటి పాత్రను వేసి సమర్థుడు అనిపించుకున్నారు. దుర్యోధనుడు దుర్మార్గుడు అని భారతం చెబుతుంటే ఆ పాత్రను గుర్తుండిపోయేలా చేశారు. అది ఆయన పర్సనాలిటీ. ఒకవేళ ఆయన్ను చూసి నేను అలాంటి పాత్రలు వేస్తే రక్తి కట్టవు. ఒకసారి నన్ను పిలిచి కర్ణుడి వేషం వేయమని అడిగారు. వేయను అని చెప్పా. అలాగే చాణక్య చంద్రగుప్తలో చంద్రగుప్తుడి వేషం వేయమన్నారు. అందుకు నేను పనికిరాను. చాణక్యుడి వేషం వేశానని చెప్పా. ఎందుకంటే చంద్రగుప్త మహారాజు ఆహర్యం నాకు లేదు. చాణక్యుడు తెలివైన వాడు, అలాంటి పాత్ర నాకు సరిపోతుంది. ఈ సినిమా కన్నా ముందు కృష్ణుడి వేషం వేయమని ntr అడిగారు. అందుకు కూడా నేను నిరాకరించా. ఎందుకంటే ఆ పాత్రకు ఆయన పాపులర్. న్యాయంగా అయితే కృష్ణుడి పాత్రకు నేను బెటర్. ఎందుకంటే కృష్ణుడు ఆజానుభావుడు, అరవింద దళయాతక్షుడు అని ఎక్కడా లేదు. పైగా చిలిపివాడు, చమక్తలు ఉన్నవాడు, మాయల మరాఠీ, ఇలాంటి వేషాలు నేను పనికొస్తా. కానీ అప్పటికే కృష్ణుడిగా ఆయన పాపులర్ కాబట్టి నేను ఆ పాత్ర జోలికి వెళ్ళలేదు. కృష్ణుడి పాత్ర చేయమని సీఎం జలగం వెంగళరావుతో రికమెండ్ చేయించారు. ఆయనకు కూడా చెయ్యను అని చెప్పా. ఆ తర్వాతే చాణక్య చంద్రగుప్తలో వేషం వేసేందుకు ఒప్పుకున్నా. నటన విషయంలో ఇద్దరి మధ్య పోటీ ఉన్నా నా అహర్యం వాచకానికి తగని పాత్రలను నేనెప్పుడు చేయలేదు. అంజలిదేవి, సావిత్రి తర్వాత నా కెరీర్లో ఎక్కువ సినిమాలకు పనిచేసిన కోస్టార్ ఆయన అని ఏఎన్ఆర్ చెప్పుకొచ్చారు. ntr, ఏఎన్ఆర్లు తమ సినీ కెరీర్లో 15 చిత్రాలకు పైగా కలిసి చేశారు.